Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకి Electronics Corporation of India Limited ఏదైతే Department of Atomic Energy Enterprise ఉందో, హెడ్ ఆఫీస్ మన హైదరాబాద్లో ఉందో, దాని నుంచి అయితే రిక్రూట్మెంట్ నోటీస్ రిలీజ్ అవ్వడం జరిగింది. పోస్ట్ వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ 2. కంపెనీ ప్రొఫైల్ చూసుకుంటే ఈ కంపెనీ ప్రొఫైల్లో మనకు కంపెనీ గురించి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ రిక్రూట్మెంట్ దేని గురించి అంటే technician grade 2 for different trades అంటే headquarter in Hyderabad, various central zonal office and project sites spread across India. Detailed vacancy చూసుకున్నట్టయితే మనకు ఎలక్ట్రానిక్స్ మెకానిక్ 7 పోస్టులు ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ 6 పోస్టులు ఉన్నాయి, మెషినిస్ట్ 7 పోస్టులు ఉన్నాయి, ఫిట్టర్ 10 పోస్టులు ఉన్నాయి. స్కేల్ వచ్చేసరికి 20,480 నుంచి స్టార్ట్ అవుతుంది. ఎలిజిబిలిటీ వచ్చేసరికి అప్పర్ ఏజ్ you're క్యాండిడేట్స్కి 27 years as on crucial date వచ్చేసరికి లాస్ట్ డేట్ సబ్మిషన్ ఏదైతే ఉందో ఏప్రిల్ 13, దానికైతే 27 ఇయర్స్ కంప్లీట్ అయి ఉండాలి. దాంట్లో అయితే 27 ఇయర్స్ లోపు ఉండాలి. అండ్ క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్టయితే క్యాండిడేట్ మనకు 10th class ఉండాలి, అలాగే ITI, NTC national trade certificate with national apprentice certificate లేదా 10th plus ITI with 1 year relevant experience in manufacturing process as on last date. ఏదైతే ఈ 13 ఏప్రిల్ 13 ఉందో ఆ డేట్కి మనకు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లో. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు age relaxation shall be allowed up to 40 years for contract labours including on contract employees working in ECIL. Normal age relaxations ఒకసారి చెక్ చేసుకోండి, పీడిఎఫ్ మనకు వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. ఎమోల్మెంట్స్ అండ్ బెనిఫిట్స్ చూసుకున్నట్టయితే స్టార్టింగ్ పే వచ్చేసరికి 20,480 per month with annual increment of 3%. ఇది కాకుండా మనకు అడిషనల్గా PF, gratuity, medical benefits, leave ఇలా అన్నీ అప్లికబుల్ అవుతాయి. రిజర్వేషన్ ఆఫ్ పోస్టులు వచ్చేసరికి as per government norms category wise చూసుకున్నట్టయితే టోటల్ మొత్తానికి అన్ని ట్రేడ్లు కలిపి టోటల్ 30 పోస్టులు ఉన్నాయి. యూఆర్కి 16 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ 3 ఉన్నాయి, ఓబీసీ 9 ఉన్నాయి, ఎస్టీ 1, ఎస్సీ 1. ఏజ్ రిలాక్సేషన్స్ వచ్చేసరికి SC ST 5 years, OBC 3 years, 10 years for PWD candidates above 40%, 5 years for ordinary domicile in the state of Jammu Kashmir. ఇది మనకు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ప్లస్ 3 ఇయర్స్ వాళ్ళ డిఫెన్స్ సర్వీస్ చేసిన ఆ ఏజ్ ప్లస్ 3 ఇయర్స్ ఉంటుంది. మోడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసరికి మనకు 2 స్టేజెస్, ఒకటి రిటన్ టెస్ట్, ఇంకోటి ట్రేడ్ టెస్ట్. ఇంటర్వ్యూ ఉండదు. Written test and trade test ratio వచ్చేసి 85, ఇది 85%, written test trade test 15% consider చేసుకుంటారు.
ఓవరాల్గా 60% will be consider for selection. Trade టెస్ట్కి 1:4 రేషియోలో పిలవడం జరుగుతుంది based on performance and written test. ఎవరైతే హైయెస్ట్ మార్క్స్, ఒకవేళ టై అనే రెజల్యూషన్ వస్తే ఎవరికైతే క్వాలిఫైయింగ్ ఎగ్జామ్లో ఎలిజిబుల్ క్వాలిఫికేషన్లో మనకు హయ్యర్ మార్క్స్ ఉంటాయో వాళ్ళని అయితే కన్సిడర్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉంది కదా పాయింట్. ఒకవేళ in case of marks more than one candidate secures equal in written test, then the candidate has secured higher marks in the eligible qualification will be called for interview అని చెప్పి. రిటన్ టెస్ట్ సెంటర్స్ వచ్చేసరికి మనకు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై లేదా నాగ్పూర్, న్యూఢిల్లీ లేదా నోయిడా, కోల్కతా. నెగిటివ్ మార్కింగ్ ఉంది. హిందీ అండ్ ఇంగ్లీష్లో పేపర్ డిస్ప్లే అవుతుంది. MCQ 1/4 negative. Answer sheet will be OMR sheet. వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇది www.ecil.co.in. దీంట్లో అయితే అన్ని అప్డేట్స్ మనకు అన్ని అప్డేట్స్ లభిస్తాయి. అడ్మిట్ కార్డ్స్, ఎగ్జామ్ డేట్స్ ఇవన్నీ. ట్రేడ్ టెస్ట్ వచ్చేసి ఓన్లీ షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే exam based on written performance ఉంటుందో వాళ్ళకి హైదరాబాద్లోనే జరుగుతుంది ట్రేడ్ టెస్ట్ అనేది. ఇది డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ట్రేడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఏమేమి కావాలనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టు జనరల్ కండిషన్స్ ఇవి. అప్లికేషన్ వచ్చేసరికి eligible candidates including internal employees have to apply online. Online application మాత్రమే వర్తిస్తుంది. వెబ్సైట్ వచ్చేసి www.ecil.co.in. దీంట్లో కెరియర్స్కి వెళ్ళి current job openings for advertisement details అని చెప్పి ఈ అడ్వర్టైజ్మెంట్ అయితే చూజ్ చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసరికి 23 మార్చ్ స్టార్ట్ అయ్యి ఏప్రిల్ 13 వరకు అప్లికేషన్స్ అయితే సబ్మిషన్ నడుస్తూ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో అది రిఫరెన్స్ కోసం సేవ్ చేసుకొని పెట్టుకోండి. Fee payment details, important dates వచ్చేసరికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ వచ్చేసి 23 మార్చ్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. లాస్ట్ డేట్ వచ్చి April 13. Availability of written test hall ticket for download వచ్చేసరికి మనకు వెబ్సైట్లో అప్డేట్ చేస్తామన్నారు. వెబ్సైట్ మళ్ళీ చెప్తున్నాను, www.ecil.co.in అని. Availability of hall ticket for trade test కూడా ఇక్కడనే మెన్షన్ చేయడం జరుగుతుంది.
సో క్యాండిడేట్స్ ఎవరైతే ఐటీఐ చేసిన వాళ్ళు ఉన్నారో ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇది ECIL నుంచి మనకు.